నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మంగళవారం రోజున ఈ మంత్రాన్ని మీ మనసులో తలుచుకోవడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన పనులు అనేటివి పూర్తయిపోతాయి. మీరు చేస్తున్న పనిపైన శ్రద్ధ పెట్టలేకపోతున్నారు అంటే అది ఆఫీస్ పని కావచ్చు, బిజినెస్ డీల్స్ కావచ్చు, ఇలాంటి వాటికి సంబంధించిన ఏ విషయానికైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే మీరు ప్ర మీరు చేసే ప్రతి పని కూడా టైంకి పూర్తయిపోతుంది. అంటే ఆ పనిలో ఆటంకాలు అలాంటివి ఏమైనా ఉంటే, అంటే లేట్ అవ్వడము ఇలాంటివి జరగకుండా ఆ పనులు అనేటివి కరెక్ట్గా అవుతాయన్నమాట. ఇక మీరు చేస్తున్న పనుల్లో సఫలత లభిస్తుంది. మీరు శత్రువుల నుంచి బాగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే ఈ పరిహారం చేసుకోవడం వల్ల శత్రువుల నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది మానేస్తారు. జాతకరీత్యా కుజగ్రహం కూడా బలపడుతుంది. ఇక్కడ వివాహం చూసుకుంటే చాలామందికి లేట్ మ్యారేజెస్ అవ్వడము, సరిగ్గా కాకుండా పోవడము ఇలాంటివి జరుగుతుంటే మీకు ఈ మంత్రాన్ని మీరు జపం చేయడం వల్ల వివాహానికి సంబంధించిన ఆటంకాలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. మీ వివాహ జాతకంలో కుజగ్రహానికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగి వివాహం త్వరగా అవుతుంది. అలానే చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోవడానికి కూడా ఈ మంత్రం బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ధన రాబడికి సంబంధించి వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, రియల్ ఎస్టేట్ వారు కావచ్చు, భూమి అమ్ముతున్న వారు, కొంటున్న వారు కావచ్చు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్న వారు, కొనలేకపోతున్నాము అనేవారు కూడా ఎవరైనా సరేనండి, ఈ మంత్రాన్ని మీరు జపం చేయడం వల్ల ఖచ్చితంగా ఆ ఆటంకాలు తొలగిపోయి మీ పనులు పూర్తి చేయగలుగుతారు. అలానే చదువుకునే పిల్లల విషయంలో ఏంటంటే చదువుకు సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు, అంటే మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడ చదవాలనుకుంటున్నారు, మీరు మీకు ఆర్థికమైన స్తోమత లేదు, ముప్పై లక్షలు కావాలి, మీరు బాగా చదివేవారే, డబ్బు రావడానికి ఎక్కడో అప్లై చేశారు, డబ్బు సరైన సమయానికి అందటం లేదు, అలా ఇబ్బందులు పడేవారు ఆ సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు ఈ మంత్రం చదువుకోవడం వల్ల. ఇప్పుడు చెప్పుకునే సమస్యలు మీలో ఎవరికైనా ఉంటే తప్పకుండా ఈ మంత్రాన్ని జపం చేయండి. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. అయితే మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఆఖరి వరకు చూడండి. సరేనండి, ఇక మిగతా వివరాలకు వెళ్ళిపోతాం మనం ఇప్పుడు. మీరు మంగళవారం రోజున ఉదయం నిద్ర లేవగానే చేయాలి ఇది. ఎక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి స్నానం చేసా లేదంటే స్నానం చేయకముందు అంటారేమో. స్నానం చేయకముందు ఈ మంత్ర జపాన్ని జపం చేసుకోవాలండి.
మీరు ఆ విధంగా నిద్ర లేవగానే మీ రెండు అరచేతులు ఒక్కసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరున్న భూమికి ఒకసారి నమస్కారం చేసుకోండి. మేము అపార్ట్మెంట్స్లో ఉంటామంటే మరి ఎలా అంటారేమో ఇక్కడ కూడా. మీరు ఎక్కడ ఉన్నా మీ భూమాతకు కాస్త నమస్కారం చేసుకోండి. అంటే ఆ నుంచున్న ఆ ఫ్లోర్కే నమస్కారం చేసుకోండి. మీరు ఏ గదిలోనైనా సరే ఈ మంత్రాన్ని తలుచుకోవచ్చండి. ముందు మీరేం చేస్తారంటే మీ మొహాన్ని తూర్పు వైపుగా పెట్టుకోవాలి. ఈ జపం చేయడానికి ముందు తూర్పు వైపుగా పెట్టుకోవాలి. అంటే మీరు కూర్చున్నా నిలబడినా కానీ తూర్పు వైపుగా ఉండి ఈ మంత్రాన్ని జపం చేసుకోవాలి. నమ్మకం విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఈ మంత్రాన్ని ఇక్కడ నేను చూపిస్తానండి, చూడండి. ఓం రామదూతాయ నమః. ఓం రామదూతాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక తొమ్మిది సార్లు అనుకోవాలండి. కేవలం తొమ్మిది సార్లు మాత్రం అనుకోవాలండి, ఎక్కువ సార్లు అన్నవసరం లేదండి, తొమ్మిది సార్లు. ఈ మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు కూడా అనుకోని అవసరం లేదండి. కేవలం ఒకే ఒక మంగళవారం రోజున మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ విధంగా రెండు అరచేతులు చూసుకొని భూమాతకు ఒకసారి నమస్కారం చేసుకొని తర్వాత ఈ మంత్రాన్ని జపం చేసుకోవాలి ఒక తొమ్మిది సార్లు. అంటే ప్రతి మంగళవారం మంగళవారం చేసుకుంటూ ఉండాలన్నమాట ఈ విధంగా జపం. ఇక్కడ మరొక విధానం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. మీరు ఉదయం నిద్ర లేవగానే ఇప్పుడు నేను చెప్పిన విధానాన్ని మీరు చేయలేకపోయారు. అప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు మీ కుడి చేతిలోకి కాస్త నీళ్లు తీసుకోండి. అంటే స్నానం చేసేటప్పుడు ముందుగా నీళ్లు ఉంటాయి కదండి, వాటిని కొద్దిగా తీసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే చాలు. మీ మనసులో ఒక తొమ్మిది సార్లు ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని అనుకోండి. తర్వాత ఆ నీళ్ళని తాగండి. ఆ తర్వాత స్నానం చేయండి. ఇక ఈ మంత్రాన్ని ప్రతి మంగళవారం మంగళవారం అనుకోండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయనవసరం లేదండి, కేవలం మంగళవారం మంగళవారమే అనమాట. ఈ మంత్ర జపం చేసిన రెండవ రోజుని మీకు ఫలితం కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే నమ్మకంతో చేయాలండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. చెప్పిన విధంగా మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే చేయండి. ఒకవేళ అలా చేయడం మీరు మిస్ అయితే ఇక్కడ చెప్పిన రెండో విధానాన్ని చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఒక మాట అండి, మీరు ఏ పరిహారం చేస్తున్న సమయము, సందర్భము అక్కడున్న పదార్థాన్ని బట్టే ఉంటుందండి. ఒకవేళ అక్కడ పదిసార్లు చెప్పాను అనుకోండి, ఏదైనా పరిహార విషయంలో పదిసార్లు చేయండి. మధ్యలో మీరు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మళ్ళీ ప్రయత్నం చేయండి. ఫలితం రాలేదని మాత్రం అనకండి. పూర్తిగా చేసే ఫలితాలను పొందండి. కొంతమందికి పూర్వకర్మ శాపాలు పాపాల వల్ల ఎన్ని చేసినా ఫలితాలు రావండి. అలాంటి వారు ఖచ్చితంగా మీరు నామాన్ని పట్టుకోవాలి. నామమే ఈ కలికాలంలో గమ్యానికి చేరుస్తుంది. మీరు ఇలాంటి నామాలను మీరు ప్రతిరోజు జపం చేసుకుంటూ పరిహారాలు చేసుకుంటుంటే అధిక ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఏదైనా మనకి ఇవ్వడానికి ప్రాకృతికమైన ఒక శక్తి అనేది సిద్ధంగా ఉంటుంది. మనం దానిని పట్టుకునగలిగేలా ఉండాలి.
అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయండి. తప్పకుండా ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని చేస్తూ ఉండండి. మీకున్న సమస్యలు, అడ్డంకులు, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగి మనసులో ఉన్న కోరికలు నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయండి. అవన్నీ కూడా మీకు నెరవేరాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.